హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కైమా కూర ఎలా వండాలో చూపిస్తాను మీకు. ఈ కైమా కూర బాగా శుభ్రంగా కడుక్కోవాలి. అది ఎలా కడగాలో చూపిస్తా. ఇలా నీళ్ళల్లో వాటర్ పోసుకోండి, డాకలు అలా కడగండి, వడగట్టే దాంతో అలా కడగండి. అది అంతా ముక్కలు బయటకు పోకోకుండా మనకు నీట్గా శుభ్రంగా కడుక్కోండి. మూడు సార్లు కడుక్కుంటే చాలు, నీసు వాసన లేకుండా ఉంటుంది. అలా కడిగి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పక్కన పెట్టుకున్న టమాటాలు ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి దాంట్లో 2 గిన్నెల నూనె పోసుకోండి. ఈ కూరకు కొద్దిగా ఇష్టనే ఉండాలి, బాగా ఫ్రై అవ్వాలి కదా కైమా. కొద్దిగా కొద్దిగా 2 గిన్నెలన్నర పోసుకోండి. ఉల్లిపాయ బాగా నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేయండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నూనెలో వేగాలి బాగా. ఉల్లిపాయ వేగేటప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుందాం, త్వరగా మగ్గిపోతాయి. అలా వేసుకొని మగ్గాలి బాగా. మగ్గిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. మగ్గిపోయింది. ఇప్పుడు ఈ కైమా కడిగి శుభ్రం చేసుకున్న కైమాని తీసుకొని అందులో వేసేయండి. అందులో వేసుకోవాలి. ఈ కైమా కూడా నూనెలో బాగా తిప్పండి. ఇలా ఈ కైమా వేసుకొని కొద్దిగా బాగా తిప్పండి. నూనె ముక్కలు కంటాలి బాగా. ఇందులోంచి నీరు అవన్నీ మగ్గిపోవాలి, బాగా వేగిపోవాలి. ఇలా తిప్పండి.
ఇందులో వాటర్ వస్తుంది కైమాలో ఉడికేటప్పుడు, ఆ వాటర్తోనే మగ్గిపోద్ది కైమా. బాగా అందులో కలిపేసి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఆ నీరు ఎలా వచ్చిందో? ఆ నీరంతా మగ్గిపోవాలి, ఎగిరిపోవాలి. ఆ నీరంతా మగ్గిపోయి మనకు నూనె బాగా తేలాలి, ఇంకొద్దిగా మగ్గాలి. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్ నూనె ఎలా వచ్చిందో? అప్పుడు ఈ నూనె మగ్గింది కదా, మనం ఈలోపు మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకున్నాయి అల్లం వెల్లుల్లిపాయి, గసగసాలు, చెక్క లవంగా వేసి పక్కన పెట్టుకున్నా. ఆ మసాలా వేసేసేయండి. వేసేసి మళ్ళీ తిప్పండి, మళ్ళీ తిప్పుకోండి. బాగా మసాలా పట్టేటట్టు బాగా తిప్పండి. ఇప్పుడు మనం అందులో గిన్నె కడిగి, మనం చేసిన మసాలా గిన్నె ఉంది కదా, ఆ గిన్నె కడిగి కొద్దిగా వాటర్ పోసి ఇప్పుడు కాసేపు మగ్గనిస్తాం. పచ్చివాసన అంతా పోయి గ్రేవీ తయారైంది మనకు బాగా. చూసారా ఫ్రెండ్స్ ఎలా రావాలి. అలా ఇప్పుడు మనం మగ్గిపోయింది చూసారా, అలా వేగిపోవాలి మసాలాతో పాటు కైమా కూడా. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం వేసుకుందాం. కారం మనకి మనం ఎంత తింటే అంత వేసుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. నేను కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను 2 చెంచాలు 3 చెంచాలు వేసాను. మీరు కూడా వేసుకుంటే చూసి వేసుకోండి. ఉప్పు కూడా చూసుకోండి. ఇప్పుడే ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకోండి. ఉప్పు కొద్దిగా పట్టిద్ది. టమాటా మర్చిపోయి టమాటా ఉంది, రెండు టమాటాలు కోసి పెట్టుకున్నా కదా, అవి కూడా వేసి కూరలో కలపండి. అవి కూడా మగ్గిపోతాయి. టమాటా ముక్క కనపడదు మీకు. అది అలా కలిపేసి కాసేపు మూత పెట్టి చూపిస్తా ఫ్రెండ్స్. 5 నిమిషాలు మగ్గితే కూర మనకి రెడీ అయిపోద్ది.
ఇప్పుడు మనం ధనియాల పొడి, మసాలా పొడి దంచి పక్కన పెట్టుకున్నాం, అవి కూడా వేసేసుకోండి. పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చూపిస్తా. మూత పెట్టేసుకొని మసాలా అన్నీ కలిసేటట్టు తిప్పండి. టమాటా పూర్తిగా మగ్గిపోద్ది ఇందులోనే. టమాటా ఉంటే వేసుకోండి, టమాటా ఇష్టం లేని వాళ్ళు వేసుకోమాకండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు చూడండి. చూసారా ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయింది. ఇంకొక 5 నిమిషాలు చూసి కట్టేద్దాం. ఇంతే ఫ్రెండ్స్, ఈ కైమా కూర ఎలా ఉందో చూసి నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొద్ది కొత్తిమీర వేసుకొని కట్టేసేద్దాం. అయిపోయింది ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బ్యాచిలర్ ఫ్రెండ్స్ మీరు కూడా చూస్తున్నారు కదా, మీరు కూడా చూసి మాకు ఎలా ఉందో కామెంట్ చేయండి విజయక్క వంట. సరే ఉంటా ఫ్రెండ్స్, బాయ్.